బీబీనగర్ మండల ప్రజానీకానికి నమస్కారం. ముఖ్యంగా ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలు గతంలో ఎలక్షన్ల ముందు చెప్పిన విధంగా ఇందిరమ్మ ఇండ్లైతేనేమి, మరియు రైతు భరోసా, మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, మరియు కొత్త రేషన్ కార్డ్స్, ఈ స్కీమ్స్ అన్నింటినీ ప్రజలకు, అర్హుల నిరుపేదలకు అందుబాటులోకి తేనికి ఈ రోజు నుంచి గ్రామ సభల ద్వారా ఎంపిక చేయడం జరుగుతుంది. ఇంతకుముందు గతంలో ఎవరైతే అవసరం ఉన్నారో ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ప్లస్ రేషన్ కార్డ్స్ కావచ్చు, ఇవన్నింటినీ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. కొన్ని లిస్టు, షార్ట్ లిస్టు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఆ లిస్టులో పేరు ఉన్నా లేకున్నా మళ్ళీ ఎవరైతే లేని వాళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆందోళనకు గురి కాకుండా ప్రతి ఒక్కరూ ఈ రోజు నుంచి మీరు అప్లికేషన్స్ ఇవ్వవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడు కూడా పేదల పక్షపాతిగా ఉంటుంది. పేదల ప్రభుత్వం ఇది, పేదల వెన్నంబడి ఉంటుంది. పేదలకు ఎప్పుడు కూడా ఏదైతే హామీలు ఇస్తుందో హామీలు నెరవేరే వరకు కూడా వాళ్ళు పేదల పక్షాన నిలబడతారు. కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు నిరుపేదలు, ఇండ్లు లేని నిరుపేదలు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకు ఖాళీ స్థలం ఉంటే ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి డబ్బులు, మరియు అదే స్థలం లేని వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇండ్లు స్కీమ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతులు పెట్టుబడికి రైతు భరోసా, మరియు అదేవిధంగా భూమి లేని నిరుపేద రైతులకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా స్కీమ్ ద్వారా వాళ్లకు పెట్టుబడి సాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డ్స్ కూడా గత పది సంవత్సరాల కాలంలో రేషన్ కార్డ్స్ ఎవరికి ఇవ్వలేదు. ఇప్పుడు రేషన్ కార్డ్స్ కొత్తగా ఇవ్వడము, అదేవిధంగా పేర్లు కూడా అందులో యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అర్హుడు దీనికి అప్లికేషన్ పెట్టుకోవాలి. రేపు ఈ రోజు నుంచి జరిగే గ్రామ సభల్లో ముఖ్యంగా ప్రజలు కూడా అందరూ కూడా ఈ గ్రామ సభల్లో పాల్గొని ఎవరికైతే ఏమైతే అవసరం ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్స్ పెట్టుకొని ఈ గ్రామ సభలు విజయవంతమయ్యేలా చూడాలి. పేద ప్రజలు ఎవరైతే అర్హుడు ఉన్నాడో ప్రతి ఒక్క అర్హునికి ఈ సంక్షేమ పథకాలు అందేలా చేయడమే ఇప్పుడున్న ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అందరూ ఈ గ్రామ సభలు విజయవంతం చేయడానికి మీరు పెద్ద ఎత్తున మీరు అందరూ సహకరించి నిరుపేద ఎవరైతే రైతులు ఉన్నారో నిరుపేద కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ పథకాలు అందేలా చూడాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ప్రియతమ నాయకుడు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి సహకారంతో మన కాన్స్టిట్యున్సీలో మన మండలానికి కూడా పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డ్స్ కావచ్చు, ఇవన్నీ మంజూరు చేసుకుని మన మండలాన్ని అభివృద్ధి పథంలో కొనసాగాలని మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటున్నాను. Thank you.